శ్రీ రమణాశ్రమ స్మృతులు. రాజా కదా. వంటశాలలో పనిచేసే వారిలో చాలామంది అప్పుడప్పుడు వడ్డన సమయంలో శ్రీవారి యందు కొంచెం ప్రత్యేకత చూపటం, శ్రీవారది గమనించి అప్పుడప్పుడు అదలించటం సహజంగా జరుగుతూ ఉండేది. ఒకసారి పోస్ట్ మాస్టర్ రాజయ్య గారు వడ్డన సమయంలో భగవాన్కొక విధంగానూ తదితరులకొక విధంగానూ వడ్డించాడట. భగవాన్ అప్పుడే చిరాకుతో కళ్ళురిమి చూచి శాంతించారు. ఆ తరువాత కూడా వారు అలాగే చేస్తూ వచ్చారు. భగవాన్ అదంతా గమనిస్తూనే అప్పటికి ఊరుకున్నారు. ఆ తరువాత ఒక రాత్రి ఆశ్రమంలో పాల పాయసం చేశారు. చిన్నస్వాములది బాగుంది. భగవాన్కు కొంచెం ఎక్కువ వడ్డించమన్నారు కాబోలును. రాజయ్యరు భగవాన్కు కొంచెం ఎక్కువగానే వడ్డించారు. భగవాన్ ఇక సహించలేక, అదుగో అవే చేష్టలు, కురంగు అనగా కోతి చేష్టలు, అందరికీ సమానంగా వడ్డించరు. భగవాన్ వద్దకు వచ్చేసరికి గరిటె నిండా మునుగుతుంది, పక్కవారందరికీ అలా మునగదు. ఎన్నిసార్లు చెప్పినా వింటేగా. గరిటె చేతికి వచ్చేసరికి కలెక్టర్ హోదా వస్తుంది. వారి ఇష్టం, వారు వడ్డించేవారు, మనం తినేవాళ్ళం. వాళ్ళ చెయ్యి పైదయింది, మన చెయ్యి కిందదయింది. చెప్పినట్లు విని పెట్టినట్లు తిని పడి ఉండాలన్నమాట అని ఆ రాత్రి వారిని గట్టిగా మందలించారు భగవాన్. తరువాత కొద్ది రోజులకు డాక్టర్ శ్రీనివాసరావు పేర రిజిస్టర్ పోస్టులో ఏదో మందు వచ్చింది. అప్పుడు డాక్టర్ ఊళ్ళో లేరు. ఆ మందు భగవాన్ కొరకే వారు తెప్పించారు. ఆ సంగతి రాజయ్యకు తెలియక రిజిస్టర్ పోస్టు కావడం వల్ల ఎవ్వరికీ ఇవ్వక అలాగే ఉంచారు. ఆ దాచి ఉంచటం భగవాన్ సమీపవర్తులకు తెలిసి అది భగవాన్కేనయ్యా ఇవ్వమని అంటే ఇవ్వలేదు. తరువాత ఆ సంగతి భగవాన్కు తెలిసింది. మధ్యాహ్నం నేను వెళ్ళేసరికి సమీపవర్తులతో ఈ విషయమే మాట్లాడుతూ ఇలా అన్నారు భగవాన్. అవునయ్యా, ఆయన గారు అసలే రాజా, వట్టి రాజా కూడా కాదు, జింజీ రాజా. అంటే జింజీ దగ్గరే ఆయన గ్రామం, ఆ పైన పోస్ట్ మాస్టర్. ఎంతెంత వారు వారి వద్దకు పోవలసిందే. పోకుంటే ఉత్తరాలు, మనీ ఆర్డర్లు, పార్సళ్ళు ఏమీ సరిగ్గా అందవు. అందువల్ల అంతా వారిని అనుసరించే తిరుగుతారు. దానికేమి, మనం ఇప్పుడు పోయి మందు నాకేనయ్యా ఇవ్వమని అడగాలి కాబోలు. ఎవరు అడుగుతారిప్పుడు? ఇవ్వకుంటే పోనీయండయ్యా అంటున్నారు. నాకు అర్థం కాక కృష్ణస్వామిని అడిగాను. విషయం చెప్పారు. ఆ తరువాత సమీపవర్తుల ద్వారా సమాచారం విని రాజయ్యరు మందు డబ్బీ తెచ్చి శ్రీవారికి ఇయ్యబోతే స్వీకరించలేదు. కడకు డాక్టర్ శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత డబ్బీ తీసుకుని రాజయ్యను వెంటబెట్టుకుని వచ్చి ఇద్దరు నమస్కరించిన తర్వాత రాజయ్య క్షమాపణ చెప్పుకున్నాడు. తరువాత భగవాన్ ప్రసన్నులై ఆ ఔషధం స్వీకరించారు. భక్తవత్సలుడు కదా భగవానుడు.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.